నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మా దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. సమయాన్ని బట్టి నా ప్రభా, మేఘాలయ రాష్ట్రంలో వెస్ట్ ఖాసీ హిల్స్ బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కృపగల దేవుడు, మీ దయని బట్టి, నీ కనికరాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా నా ప్రభా, వెస్ట్ ఖాసీ హిల్స్ లో ఆరు మండలాల కోసం ప్రార్థన చేస్తున్నాను దేవా. 1117 గ్రామాల కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అందులో ఉన్న నీ బిడ్డలందరి కోసం ప్రార్థన చేస్తున్నాను దేవా. చిన్నపిల్లల కోసం, యవనస్తుల కోసం, వృద్ధుల కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభా. వారి రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాను దేవా. దర్శించండి నా దేవా, జ్ఞాపకం చేసుకోమని నీ పాదాలు పట్టుకుంటున్నావు నాయన. అంతటా అందరూ మారుమనసు పొందాలని ఆశపడే దేవుడు కాబట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి ముఖ్యంగా నా ప్రభా, వెస్ట్ ఖాసీ హిల్స్ లో నీ సేవకులు బట్టి, కుటుంబాలు బట్టి ప్రార్థన చేస్తున్నాను దేవా. బిడ్డలు చేస్తున్న పరిచర్యను దీవించండి ప్రభా, ఆశీర్వదించండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వెస్ట్ ఖాసీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రభా, ప్రభుత్వ అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నాను దేవా. నాయన, పంచాయతీ అధికారులు బట్టి ప్రార్థన చేస్తున్నాను దేవా. వారికి ఇస్తున్నటువంటి నా ప్రభా నిధులు మంచిగా ఉపయోగపడేలా సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభా. జిల్లా వ్యాప్తి కోసం వారు పాటుపడడానికి, మంచి మనస్సాక్షి కలిగి పనిచేయడానికి సహాయం చేయండి ప్రభా. నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన, మీకు వందనాలు. నాతో పాటు నా ప్రభా ప్రార్థనలో పాల్గొన్న ప్రతి కుటుంబాల బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, నడిపించండి, బలపరచండి, స్థిరపరచండి, మహిమ పొందండి. మీ నామానికే సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకుంటూ మహిమ పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి, ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.